హాయ్ అండి, welcome back to Aswi Cooks. ఈరోజు మీకు చూపించే రెసిపీ వచ్చేసి chicken biryani. ఈ చికెన్ బిర్యానీని ఒక్కొక్కరు ఒక్కో విధంగా చేస్తూ ఉంటారు. మీరు ఎప్పుడూ చేసేలా కాకుండా ఈ వీడియోలో చూపించినట్లు చేశారంటే రైస్ పొడి పొడిలాడుతూ చికెన్ ముక్కలకి మసాలాలు బాగా పట్టి ముక్క సాఫ్ట్గా చప్పగా లేకుండా ఉంటుంది. ఈ బిర్యానీని ఇంట్లో చేసిందంటే ఎవరు నమ్మరండి, రెస్టారెంట్లో తెచ్చిందనే అనుకుంటారు, అంత బాగుంటుంది. ముందుగా దీని తయారీ కోసం నేను ఇక్కడ అర కేజీ బాస్మతి రైస్ని తీసుకున్నానండి. ఈ బియ్యాన్ని ఏదైనా కప్పుతో కానీ గ్లాస్తో కానీ కొలుచుకోవాలి. ఇలా కొలుచుకున్న బియ్యాన్ని శుభ్రంగా కడిగి ఒకసారి వాటర్ అంతా వంపేసి మళ్ళీ బియ్యం మునిగేంత వరకు వాటర్ వేసుకుని అరగంట పాటు నానబెట్టుకోవాలి. అర కేజీ బియ్యానికి అర కేజీ చికెన్ తీసుకోవాలండి. ఈ చికెన్ని శుభ్రంగా కడిగి ఒక టేబుల్ స్పూన్ ఫ్రెష్గా దంచుకున్న అల్లం వెల్లుల్లి పేస్టు, చికెన్ ముక్కలకి సరిపడా ఉప్పు వేసుకోండి. ఒక పావు స్పూన్ పసుపు, ఒక టీ స్పూన్ ధనియాల పొడి, అర టీ స్పూన్ జీలకర్ర పొడి, ఒక టీ స్పూన్ గరం మసాలా పొడి, రెండు టేబుల్ స్పూన్ల కారం, ఒక పెద్ద సైజు ఉల్లిపాయని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోండి. మూడు లేదా నాలుగు పచ్చిమిరపకాయల్ని ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. ఒక గరిటె పెరుగు, రెండు టేబుల్ స్పూన్ల నూనెను వేసి కొంచెం కొత్తిమీర తరుగు కూడా వేసి ముక్కలకి బాగా పట్టేటట్లు చేతితో బాగా మర్దన చేస్తూ కలుపుకోవాలి. ఇలా చేతితో కలిపామంటేనే ముక్కలకి మసాలాలు బాగా పడతాయండి. గరిటెతో కలిపామంటే సరిగ్గా పట్టవు. ఇలా బాగా కలుపుకున్న తర్వాత మూత పెట్టేసి మీకు టైం ఉంటే ఒక అరగంట పాటు పక్కన పెట్టుకోండి. టైం లేదంటే వెంటనేనైనా సరే స్టవ్ పైన పెట్టేసుకోవచ్చు. ఇప్పుడు స్టవ్ పై గిన్నె పెట్టుకొని స్టవ్ ఆన్ చేసి మీడియం ఫ్లేమ్లో ఈ ముక్కల్ని దగ్గర పడేంత వరకు ఉడికించాలండి. ఈ ముక్కల్లో మనం ఎటువంటి వాటర్ కూడా పోయాల్సిన అవసరం లేదు. ఇలా మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటూనే మధ్య మధ్యలో కలుపుకుంటూ దగ్గర పడేంత వరకు ఉడికించుకోవాలి. మీకు బిర్యానీ కొంచెం ఫాస్ట్గా అవ్వాలంటే ఈ చికెన్ కూరని ఒకవైపు ఉడికించుకుంటూ మరొక వైపు బిర్యానీ తాలింపుని వేసుకోవచ్చు. చూడండి, చికెన్ ఈ విధంగా దగ్గర పడిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది. చికెన్ కూడా కరెక్ట్గా ఉడికి ఉంటుందండి. ఇలా ఉడికిన చికెన్ని మూత పెట్టి పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు స్టవ్ పై మందంగా ఉన్న బాండిని పెట్టుకుని రెండు టేబుల్ స్పూన్ల నూనె, ఒక టేబుల్ స్పూన్ నెయ్యిని వేసుకోండి.
నెయ్యి పూర్తిగా కరిగి నూనె వేడెక్కిన తర్వాత బిర్యానీ మసాలాలను వేసుకోవాలి. ఇక్కడ నేను లవంగాలు, బిర్యానీ ఆకు, జాజి పువ్వు, జాపత్రి, మరాఠీ మొగ్గ, దాల్చిన చెక్క, యాలకులు, షాజీరా వేసానండి. ఇవి కొంచెం వేగిన తర్వాత సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు వేసుకోవాలి. నాలుగు పచ్చిమిరపకాయలను అయితే వేసుకున్నానండి. ఈ ఉల్లిపాయలు దోరగా వేగిన తర్వాత ఒక టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు, కొంచెం కొత్తిమీర పుదీనా తరుగు వేసుకుని ఈ అల్లం వెల్లుల్లి పేస్టు పచ్చివాసన పోయేంత వరకు నిదానంగా వేయించుకోవాలి. ఇవి వేయించుకునేటప్పుడు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని వేయించుకోండి, బాగా వేగుతాయి. ఇలా వేగిన తర్వాత మనం బియ్యం ఏ కప్పుతో అయితే కొలుచుకున్నామో అదే కప్పుతో ఒకటిన్నర కప్పు వరకు వాటర్ని వేసుకోవాలి. ఒక గ్లాస్ బాస్మతి రైస్కి ఒకటిన్నర గ్లాసు వాటర్ని వేసుకోవాలండి. అలా వేసుకున్నామంటే రైస్ కరెక్ట్గా ఉడికి పొడి పొడిలాడుతూ బాగా వస్తుంది. ఇప్పుడు బిర్యానీకి సరిపడా ఉప్పును వేసి ఒకసారి కలిపి మూత పెట్టి ఈ వాటర్ని మరిగించాలి. మరీ హై ఫ్లేమ్లో పెట్టుకుని మరిగించకండి, మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని మరిగించండి. వాటర్ ఎక్కువగా ఆవిరవ్వకుండా ఉంటుంది. వాటర్ని ఈ విధంగా మరిగించాలి. ఇలా మరుగుతున్న వాటర్ని ఒకసారి రుచి చూడాలండి. ఉప్పు సరిపోకపోతే ఇప్పుడు కలుపుకోవచ్చు, మళ్ళీ తర్వాత వేయటానికి కుదరదు. మనం ముందుగా నానబెట్టుకున్న బియ్యాన్ని జాలి గిన్నెలో వేసి నీరంతా వాడిన తర్వాత ఇలా మరుగుతున్న నీళ్ళలో వేసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టి మరీ హై ఫ్లేమ్ కాకుండా మీడియం ఫ్లేమ్గా మంట పెట్టి ఈ బిర్యానీని ఉడికించాలి. పది నిమిషాల తర్వాత బిర్యానీ ఇలా మూడు వంతుల వరకు ఉడికి ఉంటుందండి. ఇప్పుడు దీంట్లో మనం ముందుగా తయారు చేసుకున్న చికెన్ని వేసుకోవాలి. ఇలా చికెన్ని ఇప్పుడు వేసుకోవటం వల్ల ముక్కకి ఉప్పు కారం బాగా పట్టి చప్పన అనేది రాదండి. మీరు కావాలంటే ఈ చికెన్ పైన నిమ్మరసాన్ని కొంచెం నెయ్యిని కూడా వేసుకోవచ్చండి. చికెన్ అంతా వేసేసిన తర్వాత పైన కొంచెం కొత్తిమీర తరుగును వేసి మూత పెట్టి ఇప్పుడు మంటని సిమ్లో పెట్టేసుకుని ఆవిరి బయటకు వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. మధ్యలో మూత అసలు తీయకూడదండి. ఇలా ఆవిరి బయటకు వస్తుంది. అలాంటప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది. చూడండి, ఆవిరి బయటకు వస్తుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని దీన్ని ఇలా పది నిమిషాల పాటు ఉంచేయాలి. పది నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే బిర్యానీ ఈ విధంగా రెడీ అయి ఉంటుందండి. ఇలా తయారు చేసుకున్న బిర్యానీలోకి ఎటువంటి కూరలు లేకపోయినా ఈ చికెన్ తోటే మనం తినేయచ్చండి.
చూసారు కదా ఎంత పొడి పొడిలాడుతూ వచ్చిందో, ముక్క కూడా చాలా సాఫ్ట్గా ఉంటుంది. ఎవరైనా గెస్ట్లు వచ్చినప్పుడు ఇలా చేసి పెట్టారంటే మీరు ఇంట్లో చేసిందంటే అస్సలు నమ్మరు, బయట తెచ్చిందనే అనుకుంటారు. అంత బాగుంటుందండి. బయట రెస్టారెంట్లకి వెళ్ళి ఎక్కువ డబ్బులు ఖర్చు పెట్టే కంటే ఇలా ఇంట్లోనే హైజెనిక్గా చేసుకోండి, ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. మన ఛానల్లో చికెన్ దమ్ బిర్యానీ, వెజ్ బిర్యానీ ఎలా చేయాలో వీడియోస్ ఉన్నాయి, చూడండి. ఇలా చేసిన చికెన్ బిర్యానీ మీ ఇంట్లో అందరికీ బిర్యానీ తప్పకుండా నచ్చి తీరుతుందండి. ఇలా మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి రెసిపీతో మళ్ళీ కలుసుకుందాం. Thank you for watching.